మొత్తానికి అక్కినేని వారి ఇంట ఇంకొకసారి పెళ్లి బాజాలు మోగనున్నాయి. డిసెంబర్ నాలుగవ తారీఖున నాగ చైతన్య మరియు శోభిత ధూళిపాళలు పెళ్లి చేసుకుంటే, మరి అదే కుటుంబానికి చెందిన అక్కినేని వారసుడు నాగ చైతన్య తమ్ముడు అమల నాగార్జునాల కొడుకు అయిన అఖిల్ అక్కినేని పెళ్లి జూన్ ఆరవ తారీఖున అంగరంగ వైభవంగా సరిగ్గా అలాగే అక్కినేని నాగేశ్వరరావు గారు కట్టించిన ఏఎన్ఆర్ స్టూడియోస్లోనే ఆయన దీవెనలతో స్టూడియోస్లోనే అతి కొద్ది మంది సన్నిహితులు కేవలం కుటుంబ సభ్యుల సమక్షంలో జరపనున్నారు. మరి ఇలాంటి నేపథ్యంలోనే గత వారం రోజులుగా అక్కినేని వారి ఇంట పెళ్లి సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. ఓ పక్క నాగార్జున, అమల అక్కినేనిలు పెళ్లి పిలుపులలో చాలా బిజీగా ఉంటే, మరోపక్క ప్రీ వెడ్డింగ్ కి సంబంధించిన రకరకాల ఫోటోలు కూడా ఇప్పటికే నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇలాంటి నేపథ్యంలోనే ఓ పక్క పెళ్లి సంబరాలతో పాటు మరోపక్క శోభిత పుట్టినరోజు కూడా కావడంతో అక్కినేని వారి ఇంట సంబరాలు ఇంకా పెరిగిపోయాయని చెప్పాలి. మే ముప్పై ఒకటో తారీఖున శోభిత పుట్టినరోజు. ఇక సోషల్ మీడియాని వేదికగా చేసుకుని అక్కినేని నాగచైతన్య కూడా happy birthday to my love అంటూ ఎమోషనల్ గా ఇద్దరు కలిసి ఉన్న ఫోటోలు పెట్టడం జరిగింది. మరోపక్క పెళ్లికి సంబంధించిన పనుల్లో కూడా నాగచైతన్య, శోభితాలు ఇద్దరు చాలా బిజీగా ఉన్నారట. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఇంటికి పెద్ద కోడలుగా వచ్చిన శోభిత అక్కినేని అఖిల్ పెళ్లి కోసమని ఆమె తీసుకున్న సంచలనాత్మక నిర్ణయం ఆమె ఏం చేసిందో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే మోడల్ గా కెరియర్ ని ప్రారంభించి మిస్ ఇండియాగా గుర్తింపు సంపాదించుకొని ఎన్నో సినిమాల్లోనూ అంతేకాకుండా ఇంటర్నేషనల్ ఫోటోషూట్స్ లో చాలాగా బిజీగా ఉండే top model cum actress Sobhita. అలాంటి శోభిత అక్కినేని వారి ఇంటి కోడలు అవ్వడం తనకి ఎంత సంతోషంగా ఉందో అంటూ ఒకానొక సందర్భంలో పెళ్ళైన తర్వాత ఎమోషనల్ గా ఆవిడ పెట్టిన పోస్టే అందరినీ ఆకట్టుకుంది. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఇంటి కోడలుగా అవ్వడం మాత్రమే కాదు, ఇప్పుడు అక్కినేని నాగార్జున గారికి పెద్ద కోడలుగా మారి తన మరిది పెళ్లి బాధ్యతల్ని ఆవిడే దగ్గరుండి చూసుకుంటుందట. పైగా పుట్టినరోజు దగ్గర నుంచి పెళ్ళయ్యేంత వరకు ఎలాంటి కమిట్మెంట్స్ పెట్టుకోకూడదని, తనకున్న ఫోటో షూట్స్, ఇతర కమిట్మెంట్స్ అన్నింటినీ పోస్ట్ పోన్ చేసుకోవడం మాత్రమే, హైదరాబాద్ లోనే ఉండాలని, ఫ్యామిలీ మెంబర్స్ తో కలిసి పెళ్లి పనులన్నీ తానే దగ్గరుండి చూసుకోవాలని నిర్ణయించుకుందట. అంతేకాదు, ఇక తన మరిది పెళ్లి కోసమని శోభితా ధూళిపాళ తన పర్సనల్ డిజైనర్ తో ఒక స్పెషల్ పట్టు చీరనే డిజైన్ చేయించుకుందట. ఇక ఈ పట్టు చీర ఎంత గ్రాండ్ గా స్పెషల్ గా ఉండబోతుంది అంటే అక్కినేని వారి కుటుంబం గురించి చెప్పే విధంగా ఈ కుటుంబంలోని కొన్ని ప్రత్యేకమైన సిచ్యువేషన్స్ ని తీసుకొని వాటిని తగ్గట్టుగా డిజైన్ చేయించుకున్న ఈ చీరని పెళ్లి రోజు కట్టుకోబోతోందట శోభితా ధూళిపాళ. అదండి, అలా మొత్తానికి అంగరంగ వైభవంగా అక్కినేని వారి ఇంట్లో పెళ్లి జరగబోతోంది. ఇక ఈ పెళ్లికి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు ఇప్పటికే సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వస్తూ ఉంటే, మరి అక్కినేని వారి ఇంటి కోడలుగా, అందులోనూ నాగార్జున గారి పెద్ద కోడలు అయిన అక్కినేని శోభితా ధూళిపాళ చేసిన పని ఏంటో తెలుసా అంటూ వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.